Hi friends, welcome to our channel. చూడండి, ఇవి వచ్చేసి నాటుకోళ్ళు అనమాట. ఇంటి దగ్గర పెంచుతున్నాము. చూడండి, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి ప్రస్తుతానికి సేల్లో ఉంది. ఈ పుంజు అమ్మబడును. ఇది వచ్చేసి కాకినేమలి అంటారు దాన్ని. దాని వెయిట్ వచ్చేసి 2.5 kgs ఉంటుంది. చూడండి, ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ పుంజు అనమాట. చూడొచ్చు క్లారిటీగా. ఇది నలుపు కాకినేమిలి రెండు మిక్స్ అయి ఉంది. చూడొచ్చు, పుంజు కూడా ఎంత బాగుందో. 2.5 kg ఉందన్నమాట పుంజు వచ్చేసి. ప్రస్తుతానికి మన దగ్గర సేల్లో ఉంది. కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎవరన్నా. ప్లేస్ వచ్చేసి గెర్నమెట్ట, ఆంధ్రప్రదేశ్, అన్నమయ్య జిల్లా. అవైలబిలిటీలో ఉన్న వారికి ఇస్తాము. చూడండి, అవే కాకుండా మన దగ్గర ఇంకా కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ అనమాట. ఇది పెట్టమారు. ఇది కూడా మీకు సేల్ చేయబడును. చూడండి, బ్లాక్ది అమ్మబడును. మీకు కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చు, అక్కడ ఉన్నాయి కదా బ్లాక్, అవి కూడా ఇవ్వబడును. చూడండి, పుంజు చూడండి, బ్రీడర్ మేము ఏది ఎంచుకున్నామో చూడండి. ఇది వచ్చేసి ఫాదర్. చూడండి ఎలా ఉందో చూడండి ఫాదరు. ఇది వచ్చేసి సన్ అనమాట. బ్రీడింగ్ అనేది అలానే దిగిపోయింది చూడండి, క్లారిటీగా మీరు చూడొచ్చు. అక్కడ ఉంది ఫాదరు, ఇది వచ్చేసి సన్ అనమాట. బ్రీడింగ్ అనేది అలానే దిగిపోయింది చూడండి, మీరు చూడొచ్చు క్లారిటీగా. సేమ్ ఎలా అంటే అలానే ఉంది. ఇవి వచ్చేసి మూగపెట్టెలు అనమాట. కావాలంటే ఇస్తాము. ఇది వచ్చేసి జత వచ్చేసి 2000 పడుతుంది ప్రజెంట్ ఉన్న రేట్లలో. మళ్ళీ ఇంకా లేట్ అయితే ప్రైస్ అనేది పెంచడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాటిని అడిగారు మనకు. ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చి మూగపెట్టెలో చూడొచ్చు క్లారిటీగా మీరు చూడొచ్చు. ఇక్కడ కూడా ఉంది.
ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందు తీసుకొస్తాను. చూడండి, ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి ఈ పుంజు అనేది మనం అమ్మబడును. ఈ పుంజు అది కూడా అమ్మబడును. ఆ బ్లాక్ కలర్లో ఉంది ఆ పెట్ట కూడా ఇవ్వబడును. దీని ప్రైస్ కూడా 2200 ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఇది సేల్కి ఉంది. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ village వచ్చేసి గెన్నమెట్ట, అన్నమయ్య జిల్లా, కేవీపల్లి మండల్. చూడొచ్చు క్లారిటీగా. ఇది వచ్చేసి కాకినేమలి అనమాట. కాకినేమలి, దాని లెగ్స్ కూడా ఎలా ఉన్నాయో చూడండి, చూడొచ్చు. పుంజు అనేది ప్రస్తుతానికి సేల్లో ఉంది. దాని ఈక కూడా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్ మీరు. ప్రస్తుతానికి రెడీగా ఉంది ఇది. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి ఇంకా 2 months 3 months పడుతుంది అమ్మాలంటే. చూడండి, ప్రస్తుతానికి ఇదైతే సేల్లో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది కూడా అమ్మబడును, ఈ రెడ్ ఎర్రపెట్ట కూడా.